నేను అసలు ఆల్రెడీ క్యాంపులో ఉన్నాను. నేను అందుకే నిన్న ఫోన్ చేశాను, 2 టైమ్స్. అంటే 9:30 చేస్తున్నాను.
44వ వర్ధంతి కార్యక్రమం కావలి ఏరియా ఆసుపత్రిలో జరుగుతుంది.
మళ్ళీ ఫోటో తీను.
చేస్తున్నా, చేస్తున్నా.
ఈ సోదరి సోదరీమణులు మరియు ఆదినారాయణ రెడ్డి అభిమానులకు,
పెద్దలు, పిల్లలు, స్నేహితులు.
పెద్ద కుటుంబమే. ఎందుకంటే హస్తలాఘవం అంటారు. హస్తలాఘవం అంటే చేతి వాటం, కనిపించిందల్లా దోచుకోవడం అన్నమాట. అంటే శ్లాఘనీయం ఇది. అందుకనే ప్రతి ఒక్కరూ ఇలాగే ప్రతి ఒక్కరు మన తోచిన సహాయం మన తోటి వాళ్ళకి ఎదగాలని, చిన్న డబ్బు ఉంటేనే కాదు, ఆస్తి ఉంటేనే కాదు, ఆస్తి లేకపోయినా ఒక మాట సహాయం, ఒక హాస్పిటల్ అన్న చెప్పినట్టు ఇట్లా అన్నిటికన్నా దేనికన్నా ఒక పక్కన ఒక వ్యక్తిని పక్కన పంపించాలని కూడా చేయించే సహాయం ఇలాంటివి చేస్తే జీవితకాలం ఆయన.
ఇప్పుడు మనకి మొన్న కోవిడ్ వచ్చింది చూడండి. కోవిడ్ వస్తే భార్య కూడా భర్త దగ్గరికి వచ్చే పరిస్థితి లేదు, భర్త భార్యను చూసుకునే పరిస్థితి లేదు. అలాగే కలరా తగిలితే కూడా అట్లాగే ఉండేది. ఇంట్లో వాళ్ళే కలరా తగిలిన వ్యక్తిని దూరంగా పెట్టేవాళ్ళు. అలాంటి పరిస్థితిలో ఆదినారాయణ రెడ్డి గారు డాక్టర్లని, తన టీంని, తన అనుయాయుల్ని అందరిని వేసుకుని, అలాంటి ఆదినారాయణ రెడ్డి గారు ఆ రోజు చాలా అలాంటి మరణం ఆయన చెంది ఉండకూడదు. నిజంగా ఆయన ఆ తీర ప్రాంతానికి అంతా ఒక దేవుడి కింద లెక్క, దేవుళ్ళలాగా చూస్తారు. ఎన్నో గ్రామాలకి తన సొంత భూములు ఇచ్చి ఆ గ్రామాలు కట్టించిన పరిస్థితి అప్పట్లో. అలాంటి వ్యక్తి, ఆయనకి ఎన్నో అవకాశాలు వచ్చాయి అప్పుడు రాజకీయాల్లోకి పోయేదానికి, ఎమ్మెల్యేగా పోటీ చేసేదానికి. అయినా నాకు రాజకీయాలు వద్దు, నేను ఇలాగే సేవ చేసుకుంటూ జనాలకి ఉంటానని చెప్పి ఎప్పుడూ ఆయన రాజకీయాల్లో పోటీ చేసిన పరిస్థితి లేదు. తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేసి రాజకీయాల్లోకి వచ్చినా కూడా అదే భావాలతో, అదే సేవాభావంతో కొనసాగారు. ఆ కొనసాగి ఈరోజు చూస్తూ ఉన్నాం, ఏ పార్టీ లేదు. ఈరోజు ఆయన ఎమ్మెల్యేగా 2004, 2009 దాకా ఉన్నారు. 16 సంవత్సరాలు అయిపోయింది ఆయన రాజకీయాల్లో, అలాగే ఎమ్మెల్యే కాకుండా. అయినా కూడా చూస్తూ ఉన్నాం ఎంతమంది జనాలు ఇక్కడ వచ్చారు ఈ కార్యక్రమం అంటే. పార్టీలకు అతీతంగా ఆయన సొంత విష్ణువర్ధన్ రెడ్డి మేము విష్ణువర్ధన్ రెడ్డి మనుషులం, విష్ణువర్ధన్ రెడ్డి మా వాడు అనుకొని వచ్చిన వాళ్ళు ఇక్కడికి అంతా వచ్చింది. అందరికీ మరొకసారి ఇక్కడికి విచ్చేసి ఈ రక్తదాన కార్యక్రమం కానీ అన్నింటిలో పాల్గొన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వారి గురించి నాలుగు మాటలు మాట్లాడదామని వచ్చాము. ఎందుకంటే ఈ వారి గురించి వారిని ఎక్కువగా దైవంగా దైవ సమానంతో భావి చూడాలంటే ఒక మా మత్స్యకారులకి చెందాలి. ఎందుకంటే వారు చేసిన మత్స్యకారుల కోసంగా ఆయన పడ్డ తపన, ఆయన చేసిన గొప్ప గొప్ప పనులు కానివ్వండి. ఇంతకుముందు పెద్దలు చెప్పినారు, శ్రీనివాస్ గారు, బొబ్బల శ్రీనివాస్ గారు, కలరా వస్తే మా గ్రామాల్లో ఉండే జనాలను భుజం మీద ఎత్తుకొని ఎత్తి హాస్పిటల్కి వెళ్ళి చూపించిన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి వారు ఆదినారాయణ రెడ్డి గారు. అలాగే కొన్ని మా మత్స్యకార గ్రామాల్లో వేల వేల ఎకరాలు, వందల ఎకరాలు ఉచితంగా గ్రామానికి కావాలండి. అలాగే వారు జీవనోపాధి కోసంగా పొలాలకి వాటికి కూడా వాటన్నిటి కూడా వందల ఎకరాలు దారాదత్తం చేసినట్టు మహోన్నతమైన వ్యక్తి ఆయన.
ఆదినారాయణ గారి గురించి చూస్తే ఇటీవల కాలంలో నాకు విష్ణువర్ధన్ రెడ్డి అన్నతోటి మంచి సన్నిహిత సంబంధాలు ఏర్పడిన తర్వాత వెళ్ళి చూస్తే, అరే బాబు ఏదో ఇంటికి ఒక జానెడు స్థలం ఇవ్వమంటే ఇచ్చేవాడు చూశాను, కానీ సాగు చేసుకొని బతకమని పొలం కూడా ఇచ్చేవాడు చూడలేదు స్వామి. సాగు చేసుకొని బతకమని పొలం ఇచ్చేవాడు కూడా ఏదన్నా సరే మన వాళ్ళతోటి కాడు, ఏదన్నా పేడ తిప్పేసే కాడు, జానెడు స్థలం అయినా గుడి చేసుకుంటా అంటే ఎవరైనా ఇస్తారు, పోనీలే బాబు అని. 80 ఎకరాల పొలాన్ని వెళ్ళి చూసే స్వయంగా ఆదినారాయణపురంలో అసలు ఎంత మెత్తటి తౌడు లాంటి దాన్ని ఏమనాలా సుక్షేత్రమైనటువంటి నేల. మేము పోయి మంచి ఎండాకాలం పోయాం, వస్తే వాళ్ళు ఏరుశనగ దున్నుతా ఉన్నారు. దున్నేది ఏముందాడ, ఏళ్ళతో కలిపెట్టినా కానీ సేద్యమే. అంత సుక్షేత్రమైనటువంటి పొలాన్ని, నివేశ స్థలాన్ని, అసలు అంత పెద్ద హృదయం అనేది భగవత్ సంకల్పం, భగవంతుడి స్వరూపాలు అయితే తప్ప ఎవరు కూడా అంతటి సహృదయం ఉండదు. ఇస్తారు. ఈ రోజుల్లో ఉన్నటువంటి వ్యక్తులతో పోల్చుకుంటే అయితే ఆ రోజుల్లో ఇంకా వాల్యూస్ ఎక్కువ.
స్వర్గీయ కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారి జన్మదినమా వర్ధంతికి అందరూ రావడం చాలా సంతోషంగా ఉంది. ఆదినారాయణ రెడ్డి గారు స్వయంగా నాకు మేనమామ కొడుకు ఆయన, నాకంటే 9 ఏళ్ళు పెద్ద.
ఆయన ఇల్లు మా ఇల్లు ఒకే కాంపౌండ్లో ఉండబట్టి నేను ఆయన గురించి ప్రతిరోజు గమనిస్తుండేవాడిని. చిన్నప్పటి నుంచి ఆయన ఎంతో ఉదార స్వభావం గలవాడు. ఆయన పుట్టిన మూడో నెలలోనే తల్లిగారు స్వర్గస్థులైనారు. తండ్రి గారు 7-8 ఏళ్ళు వయసు వచ్చేలాగా తండ్రి గారు కూడా స్వర్గస్థులైనారు. అంతవరకు ఆయన్ని అల్లూరులోనే ఇంటి వద్దనే ట్యూషన్లు పెట్టి ప్రైవేట్ చేపిస్తుండేవారు అన్ని సబ్జెక్టులలో, ఇంగ్లీషు, తెలుగు, లెక్కలు అన్నీ. తర్వాత వాళ్ళ నాయనగారు తీవ్రంగా అనారోగ్యం పాలైనప్పుడు ఆయన తీసుకుపోయి నెల్లూరులో సెయింట్ పీటర్స్ హై స్కూల్లో రంగనాయకులపేటలో చేర్పించారు. అక్కడ 10వ క్లాస్ దాకా అక్కడే చదివారు. తర్వాత ఎస్ఎల్సి అల్లూరులో రామకృష్ణ హై స్కూల్లో ఎస్ఎల్సి అప్పుడే కొత్తగా పెట్టబట్టి అల్లూరుకి వచ్చి ఎస్ఎల్సి పాస్ అయినారు. ఎస్ఎల్సి తర్వాత మెడ్రాస్ పచ్చియప్ప కాలేజీలో ఇంటర్ చదివారు ఆయన. ఆయన మంచి ప్లేయర్ కూడా, వాలీబాల్ కానీ, టెన్నిస్ కానీ, టేబుల్ టెన్నిస్ కానీ ఇవన్నీ చాలా గొప్పగా ఆడేవాడు. పచ్చప్ప కాలేజ్లో ఇంటర్ కాలేజేట్ టోర్నమెంట్స్లో ఆయన కెప్టెన్గా వాలీబాల్లో ఫస్ట్ వచ్చారు. కాబట్టి అప్పుడు బెజవాడ గోపాలుడి చేతుల మీదుగా ఆయన ఆ ప్రైజ్ కూడా అందుకోవడం జరిగింది. తర్వాత ఆయన అల్లూరుకు వచ్చేసారు. అల్లూరుకు వచ్చినప్పుడు ఆయన వయసు ఇంత 19 ఏళ్ళే, 19 ఏళ్ళే. అప్పుడు అల్లూరు ప్రాంతంలో తీవ్రంగా కలరా వ్యాధులు ఉన్నాయి. ఆ కలరా వ్యాధి కోసం ఆ కలరా వ్యాధి సోకిన వాళ్ళని, కలరా వ్యాధి పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు కరోనా అనేది ఒకటి వచ్చింది ఈ మధ్య. అది ఆ వ్యాధి అంటగానే వెంటనే ఏదో ఒక వైద్యం తీసుకుంటే అది నయమైపోద్ది. బట్ కలరా అలా కాదు. ఒకసారి కలరా వచ్చి ఒకసారి వాంతి, ఒకసారి భేది అయితే ఇంకా అతను బతుకుతాడని నమ్మకం లేదు. తన కుటుంబ భార్య పిల్లలు కూడా అతన్ని ఆ గుడిసెలో పెట్టేసి వెళ్ళిపోయేవాళ్ళు.
అసలు ఈ కలరా వ్యాధి ఎట్లా వస్తుందంటే, ఈ చేపలు, మాంసం ఇటువంటి వాటిల్ని సరిగా ఎండబెట్టకుండా, సరిగా కాల్చకుండా తినడం వల్ల దాంట్లో ఉండే బ్యాక్టీరియా అంతా కూడా శరీరంలోకి పోయి కలరా వ్యాధి వస్తుంది. ఆ కలరా వ్యాధి వచ్చిన వాళ్ళని తాగేదానికి కూడా భయపడతారు అందరూ. కానీ ఆయన ముందు ఆ పట్టపాళాలు అవంతా పోయి ఆయన ఆ కలరా వ్యాధి చెక్కిన వాళ్ళకి ముందు ఆయన ఆ ఒకడిని భుజం మీద ఆయనే స్వయంగా భుజం మీదకి ఎత్తుకునేది. తర్వాత పోతే ఆయన తోటి పోయిన వాళ్ళందరూ కూడా అది చేసేవాళ్ళు. ఆ చనిపోయిన వాళ్ళందరినీ మూకమ్మడిగా ఒక దగ్గర పెట్టి ఆయనకి దహనం చేసేవాళ్ళు.
మా తండ్రి గారు చనిపోయి 44 సంవత్సరాలు అవుతుంది ఈరోజు. నా జీవితంలో the worst day అనుకుంటా నాకు ఈ దినం. కానీ నాకు హీరో ఆయనే, దేవుడు ఆయనే. చిన్నప్పటి నుంచి ఆయన ఫుట్ స్టెప్స్లో నాకు ఫ్రెండ్, ఫాదరే కాదు ఫ్రెండ్ కూడా, అంత సన్నిహితంగా ఉండేవాళ్ళం మేము.
తర్వాత
ఆయన అనుకోకుండా వారు కాలం చెందిన తర్వాత అవతల నేను అల్లూరుకు వచ్చి మా ఊర్లో ఆయన చూపిన బాటలోనే అడుగుజాడల్లోనే నడుస్తూ ప్రజాసేవ చేస్తూ వచ్చాను.
సీనియర్ బ్యూటీషియన్ కానీ విష్ణువర్ధన్ రెడ్డి ఆయన నాన్నగారు కూడా బాగా సన్నిహితులుగా ఉన్న వ్యక్తి. అంకపల్లి చలపతి గారు ఆదినారాయణ రెడ్డి గురించి ఉపన్యసిస్తారు.
ఆయన అనుచరులు, అభిమానులు, స్నేహితులు వారే నన్ను దగ్గర పెట్టుకుని నన్ను నా యొక్క ఉన్నతికి, ఉన్నత స్థానానికి వారే కారకులు.
ఈరోజు కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారి 44వ వర్ధంతి సందర్భంగా ఈరోజు కార్యంలో మనందరూ సమావేశమయ్యాం.
ఆయన ఆస్తి ఇచ్చాడో లేదో కానీ ఎంతోమంది శ్రేయోభిలాషుల్ని మాత్రం నాకు చాలా భారీగా ఇచ్చాడు. వారికి వారు చూపిన బాటలోనే నడుస్తున్నా
ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాం. విష్ణువర్ధన్ రెడ్డి గారి అభిమానులు, ఆదినారాయణ రెడ్డి గారి అభిమానులు ఇక్కడ విచ్చేసిన ఆప్తులు నాకు హృదయపూర్వక నమస్కారాలు.
వీలైనంత వరకు ఎటువంటి పరిస్థితుల్లో హింసని ప్రోత్సహించకుండా మన వంతు ఒకడికి సాయం చేసేదే ఒక ధ్యేయంగా పెట్టుకుని ఈ ప్రజాసేవలో ఉన్నా.
ఆదినారాయణ రెడ్డి గారు నాకు చాలా కొద్దిగా తెలుసు. మా నాయన బాగా పోయేవాడు, మా మేనమామ ఇంకా బాగా దగ్గరగా ఉండేవాడు ఆ రోజుల్లో.
దాంట్లో భాగంగానే ఈరోజు రాజకీయాల్లో మేము ప్రవేశించే పరిస్థితి ఏర్పడింది. ఏది ఏమైనా ఆయన చూపిన బాటలో ఆయన చూపిన వ్యక్తుల్ని ఆదరిస్తూ మా
కానీ ఆదినారాయణ రెడ్డి గారు అల్లూరులో చేసిన సేవలు చెప్పాలంటే ఎందుకంటే ఆయన
వాళ్ళలో చాలామంది వారితో నేరుగా పరిచయం లేని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
కానీ ఎంపీ కానీ ఆయన పదవులు తెచ్చుకోకపోయినా ఎప్పుడు ప్రజాసేవలో ఉంటూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ, ప్రజల సమస్యలు వాళ్ళ సమస్యలుగా తీసుకుని వాళ్ళు పరిష్కరించడమే వాళ్ళ సొంత నిధుల నుంచి వాళ్ళు చేసుకోవడం తప్ప వాళ్ళు ఎలాంటి పార్టీలు కానీ, ఎలాంటి పదవులు కానీ, ఎలాంటి కాంట్రాక్టులు కానీ
అయినా కానీ వారు గురించి తెలిసిన వారు, మా గురించి తెలిసిన వారు, సన్నిహిత సంబంధాలు ఉన్నవారు అందరూ ఈరోజు వచ్చి వారికి కావలి పట్టణంలో నివాళులు అర్పించడానికి ఈ రక్తదాన శిబిరానికి వచ్చారంటే వాళ్ళందరికీ నేను ఎంతో రుణపడి ఉంటా.
చేసినటువంటి సందర్భం ఎక్కడా లేదు.
కీర్తిశేషులు యానాది రెడ్డి గారు,
ఆదినారాయణ రెడ్డి గారు
మా తండ్రి గారు ఇద్దరు సన్నిహిత స్నేహితులు, ఇద్దరు కలిసి చదువుకున్నారు అల్లూరులో.
ఆయనకి ఒక అల్లూరు మీద కాదు, అల్లూరులో కావలో కాదు, విడవలూరు మండలంలో కూడా ఒక రెడ్డి మీద ఒక సొంత కులస్తుని నిలబెట్టి సర్పంచ్గా గెలిపించినటువంటి ఘనత కూడా ఆదినారాయణ రెడ్డికి ఉంది.
అవతల మా తండ్రి గారు ఏ ఒక్క పదవి కోసమో రాజకీయ లబ్ధి కోసం ఏ రోజు పోరాడిన వ్యక్తి కాదు. ప్రజాసేవలో ఉంటూ వెనకుండి సాయం చేసిన వ్యక్తి.
ఎందుకంటే ఆ రోజుల్లో గండిగుంట వెంకటరెడ్డి మీద సిద్ధయ్య అనే ఒక వ్యక్తిని సర్పంచ్గా నిలబెట్టి రామతీర్థంలో గెలిపించినటువంటి సందర్భం ఉంది.
యానాది రెడ్డి గారు మా తండ్రి గారిని గురువుగా భావిస్తూ ఉండేవాడు. నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కీర్తిశేషులు యానాది రెడ్డి గారిని నా గురువుగా నేను
ఆయన సొంత పొలాన్ని 40 ఎకరాల పొలాన్ని వాళ్ళ ఇల్లు వేసుకునే దానికి ఇచ్చి వాళ్ళ పశువులు వాళ్ళ నిర్వహించినటువంటి కార్యక్రమాలకి ఇంకొక 40 ఎకరాలు
మేము అలాగనే జరిగిపోయింది. రాబోయే రోజుల్లో కూడా మా వంతు ఎల్లవేళ ప్రజలకు అందుబాటులో ఉండి నా వంతు నేను చేసేదానికి ప్రజలకు సేవ, వారికి నివాళులు అర్పించి మాకు సహకరించి రక్తదానం కానీ ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి చేతులెత్తి దండం పెడుతూ మీ అందరికీ.
కాబట్టి అందుకని ఆదినారాయణపురం వెంకటనారాయణపురం అని పేరు పెట్టారు. ఈరోజు మన అల్లూరు మండలంలో విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆదినారాయణపురం.